ప్రచారంలో దూసుకెళ్తున్న షాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు. రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. ఈ ప్రచారంలో భాగంగా బొబ్బిలిగామ, కొమరబండ గ్రామాల్లో ప్రచారాన్ని జోరుగా సాగించారు. ప్రతి గడప గడపకు తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరిస్తూ వచ్చే పార్లమెంట్ స్థాయి ఎన్నికల్లో చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఎలుగుంటి మధుసూదన్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి పీసరి సురేందర్ రెడ్డి, షాబాద్ మండల అధ్యక్షుడు కావలి చంద్రశేఖర్, కాంగ్రెస్ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంతకుముందు ఉండేనా? ఏడికి పోవాలన్నా, ఏడికి రావాలన్నా, మీ అమ్మగారింటికి పోవాలన్నా, దేవస్థానం పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా ఫ్రీ ఉంది అమ్మా.
ఇప్పుడు పెంకుటిల్లు ఉన్న వాళ్ళకి ఆరు లక్షలు వస్తాయి.
పెంకుటిల్లు ఉన్నది కదమ్మా. ఇప్పుడు పెంకుటిల్లు అన్నీ ఇందిరమ్మ కమిటీలు వేసి రాసుకొని ఏది ఏమైనా సరే మనకి ఎలక్షన్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్ కోడ్ పోయిన తర్వాత ఆరు లక్షల రూపాయలు వస్తాయి.
ఆరు లక్షల రూపాయలు వస్తాయి.
ఇట్లా లోపల ఫ్రీగా కరెంటుకు పైసలు కట్టేది లేదు.
చెప్తా ఉండు. మాటలు రావాలి కదా, చెప్పండి.
ఒక్క నిమిషం, దాని పరిష్కారం, బస్ పరిష్కారం చేస్తాం.
అదే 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 ఆ, మాట్లాడుతున్నా. అదే ఆడవాళ్ళు కూడా అదే మొత్తుకుంటారు, ఫ్రీ బస్ పెట్టారు కానీ బస్ వస్తలేదు.
వస్తలేదు అసలు.
గ్యారంటీలు ఉన్నాయి. ఆరు గ్యారంటీలు కూడా ఇప్పటికీ ఐదు అమలు అయినాయి. ఇంకా రుణమాఫీ ఒకటి ఉంది. ఎప్పుడైనా Congress party compulsory one time చేస్తుంది, వన్ టైం కంపల్సరీ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు.
చెయ్యాలి మరి.